ఆంధ్రప్రదేశ్‌లోని అన్నమయ్య జిల్లా ములకల చెరువులో బయటపడిన నాసిరకం మద్యం రాకెట్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇది కేవలం ఒక క్రిమినల్ నెట్వర్క్గా మాత్రమే కాకుండా రాజకీయ నాయకులు, అధికారులు, వ్యాపారవేత్తల మధ్య సంబంధాలు, పరస్పర లాభాల కోసం ఏర్పడిన అనైతిక ఒప్పందాలు, మద్య వ్యవస్థలోని లోపాలను దోపిడీ చేసే వ్యవహారాలను సూచిస్తుంది. ఈ ఇష్యూలో ప్రధాన నిందితుడైన Addhepalli Janardhan Rao చరిత్ర గమనిస్తే షాక్ అవ్వక తప్పదు. ఒక సాధారణ బార్ లైసెన్స్ హోల్డర్ నుంచి అంతరాష్ట్ర మద్యం మాఫియా నాయకుడిగా మారిన ప్రయాణం అవాక్కయ్యేలా చేస్తుంది. జనార్దన్ ఎలా ఎదిగాడు? ఎవరి సహకారంతో దందా నడిపాడు? కల్తీ మద్యం తయారీ వెనుక టార్గెట్ ఏమిటి? ఎన్నో ప్రశ్నలు బయటకొస్తున్నాయి. ఆ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. 50 ఏళ్ల వయసున్న Addhepalli Janardhan Rao విజయవాడ వాసి. ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్. మొదట్లో చిన్న తరహా పచారీ కొట్టు. అలా ఉండగానే ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరిగాయి. ఆ తర్వాత విజయవాడలో ANR bar and restaurant licence తీసుకుని బార్ యజమాని అయ్యారు. అప్పట్నుంచే మొదలైంది అసలైన వ్యవహారం. ఈ లైసెన్స్తో ఆయన ఆల్కహాల్ సప్లై స్టార్. ఎలా అంటే అదంతా ఒక పెద్ద నెట్వర్క్. అయితే జనార్దన్ వెనుక పొలిటికల్ సపోర్ట్, అది లేకపోతే కష్టం కదా. జనార్దన్ వెనుక టీడీపీ తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి, వీరిద్దరూ ఇంజనీరింగ్ క్లాస్మేట్స్ కనుక ఆయన సపోర్ట్తో మద్యం బిజినెస్ మొదలైంది. జయచంద్రారెడ్డి వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన లీడర్. ఎన్నికల ఫండింగ్లో జనార్దన్ది కీరోల్. దీంతో దక్షిణాఫ్రికా వంటి విదేశీ మార్కెట్లకు విస్తరించేందుకు దోహదపడింది. అక్కడ జనార్దన్ వ్యాపారాలున్నట్లు తెలుస్తోంది. అయితే బార్ నిర్వాహకుడిగా మారిన తర్వాతే జనార్దన్ నాసిరకం మద్యం తయారీని విస్తరించారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో గోడౌన్ అద్దెకు తీసుకుని తమిళనాడు, ఒడిశా నుంచి కార్మికులను తీసుకొచ్చి స్పిరిట్, కారమల్ మిక్స్ చేసి కల్తీ మద్యం తయారు చేశారు. ఈ గోడౌన్ను తెనాలికి చెందిన స్నేహితుడు కొడాలి శ్రీనివాస్ పేరుపై తీసుకోవడం చట్టపరమైన ట్రాకింగ్ను తప్పించడానికి, రాజకీయ ఒత్తిడిని దూరం చేయడానికి ఉద్దేశించిందని విశ్లేషకులు అంటున్నారు. విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నంలో రెండు గోడౌన్లలో బాట్లింగ్ యూనిట్ ఏర్పాటు చేసి కేరళ మార్ట్, ఓఎస్డీ వంటి బ్రాండ్లతో 22,000 ఖాళీ బాటిళ్లు, హోలోగ్రామ్ స్టిక్కర్లు, సీలింగ్ మెషిన్లు ఉపయోగించారు. రోజుకు 30,000 బాటిళ్లు ఉత్పత్తి చేసి అధికారిక ధరల కంటే తక్కువ రేట్లకు బెల్ట్ షాపులకు సప్లై చేశారు. అధికారులు సీజ్ చేసిన వాటి విలువ 1,75,00,000, 1000 లీటర్ల స్పిరిట్. ఇదంతా ఎక్సైజ్ రెవెన్యూకు వాటిల్లిన నష్టం సుమారు 6,000 కోట్లుగా అంచనా. ఇదంతా ఎలా జరిగిందంటే లిక్కర్ మార్కెట్లోని డిమాండ్, సప్లై గ్యాప్ను జనార్దన్ క్యాష్ చేసుకున్నారు. నకిలీ మద్యం కేసులో A1గా జనార్దన్ రావును సౌత్ ఆఫ్రికా నుంచి విజయవాడ వచ్చిన వెంటనే గన్నవరం విమానాశ్రయంలో శుక్రవారం పోలీసులు అరెస్ట్ చేశారు. భవానీపురం ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కి జనార్దన్ను తరలించారు. చూద్దాం ఈ ఇష్యూ ఇంకెన్ని మలుపులు తిరిగి ఎక్కడకు చేరుతుందో.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.